కాదు ఇంకా కొనసాగుతాయి అని TDP ఎమ్మెల్యే గల్లా మాధవి గారు అంటున్నారు. నీ అభిప్రాయం ఏంటి? అట్లా చేయొచ్చా? ఎమ్మెల్యే అయ్యి ఉండి అలా మాట్లాడొచ్చా?
అది అది పొరపాటే అని అంటున్నాం మేము కూడా, పొరపాటే అని అంటున్నాం. మాట మాట్లాడదాం పొరపాటే అని అంటున్నాం.
ఇది అంబటి రాంబాబు. సరే, అంబటి రాంబాబు తిట్టారు, వాళ్ళ కోపం వచ్చింది అనుకోవచ్చు. మరి ఇక్కడ జోగి రమేష్ ఇంటి మీద దాడి ఎందుకు జరిగిందంటావు?
అది కావాలని చేసుకుంటున్నారు వాళ్ళు.
చేసావా? కావాలని మా నాయకులు తిడితే మేము ఊరుకోము అని అంటున్నారు TDP వాళ్ళు.
ఇప్పుడు ఎవరికైనా కోపం వస్తుందిగా, కోపం రా మిమ్మల్ని పరిచామనుకోండి, మిమ్మల్ని మీకైనా కోపం వస్తుందిగా, ఇబ్బంది ఏం లేదు.
ఇలా కర్రలతో పట్టుకుని తిరగటం, పెట్రోల్తో దాడి చేయటం కరెక్టా?
కరెక్ట్ కాదుగా, కరెక్ట్ కాదు. ఎవరింటి మీదకి వచ్చి అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా.
కూటమి వాళ్ళు మరి ఇలా చేస్తున్నారు కదా,
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ ఉంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, గవర్నమెంట్ ఉంది కాబట్టి.
జనం ఏమనుకుంటున్నారు?
జనం ఏమనుకుంటారు, తప్పనే అనుకుంటారు, తప్పనే అనుకుంటారు.
ఎవరిది?
జోగి రమేష్ గారి ఇంటి మీదకి వెళ్ళడం తప్పు పోవటం తప్పని అనుకుంటారు. ఎవరింటి మీద వెళ్ళకూడదు కదా, ఎవరైనా ప్రజాప్రతినిధులు ఎవరైనా అట్లా ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరామర్శకి రావడం కరెక్టా?
కరెక్టే.
కరెక్టా? ఊరికే జనాలను పోగేసుకొచ్చి ఇట్లా వస్తున్నాడు అంటున్నారెడ్డి.
జనాన్ని ఎవరు పోగు చేశారు? ఆయన పోయి ఆయన పోగు చేసి వాళ్ళందరికీ వాళ్ళు పోగు వాళ్ళందరికీ వాళ్ళు ఎవరి అభిప్రాయం వాళ్ళు ఉంచుకున్నారు, ఎవరి పార్టీ వాళ్ళు చేసుకుంటారు కదా. మా మీద మాకు అభిమానం ఉంది, మేము వచ్చాం, మమ్మల్ని ఎవరైనా రమ్మన్నా మాకు ఫోన్ చేయలేదు, మేము ఫోన్ చేస్తే తప్పు, చూడటానికి వస్తే తప్పేముంది, మాకు ఇబ్బంది ఏమి ఉండదు.